అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక రకమైన తాత్విక డిటెక్టివ్ కథలోకి వెళ్ళబోతున్నాం.
నమస్కారం.
కొన్ని వేల సంవత్సరాల క్రితం పురాతన గ్రీకు తత్వవేత్తలను ఒక ప్రశ్న హా రాత్రింపవళ్లు తొలిచేసింది. అదే ఒకటి మరియు అనేకం అనే సమస్య.
The one and the many.
అవును. అంటే మన చుట్టూ ఇంత వైవిధ్యం కనిపిస్తుంది కదా, రకరకాల చెట్లు, జంతువులు, మనుషులు, నక్షత్రాలు.
అనంతమైన వైవిధ్యం.
వీటన్నిటి వెనక ఏదైనా ఏకత్వం ఉందా, లేకపోతే అంతా గందరగోళమేనా?
ఇది చాలా ప్రాథమికమైన ప్రశ్న.
నిజమే. ప్రఖ్యాత శాస్త్రవేత్త కార్ల్ సాగన్ కూడా అంటారు, విశ్వంలో ఒక క్రమం ఉంటేనే మనం దాని గురించి తెలుసుకోగలం.
అవును, గందరగోళం నుండి జ్ఞానం పుట్టదు.
అందుకే ఈ ప్రశ్న చాలా ముఖ్యమన్నమాట.
ఖచ్చితంగా. ఇది కేవలం తత్వవేత్తలకే కాదు, మనందరికీ సంబంధించిన ప్రశ్న. ఈ విశ్వంలో నా స్థానమేంటి? ఈ వైవిధ్యానికి అసలు అర్థముందా?
హ్మ్.
క్రైస్తవ విశ్వాసం ప్రకారం ఈ ప్రశ్నకు సమాధానం దేవునిలోనే దొరుకుతుంది.
ఓ, ఎలా?
విశ్వంలో మనం చూసే ఆ ఏకత్వం, ఆ వైవిధ్యం రెండూ కూడా దేవుని స్వభావంలోనే ఉన్నాయని అది చెబుతోంది.
ఆసక్తికరంగా ఉంది.
ఈరోజు మన చర్చి యొక్క లక్ష్యం అదే. బైబిల్ అనే సాక్ష్యాన్ని పరిశీలించి దేవుని త్రిత్వ స్వభావం, అంటే ఒకే దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఎలా ఉన్నాడనే రహస్యాన్ని ఛేదించడం.
అంటే ఇది ఒకేసారి బయటపడిన నిజం కాదనమాట.
కాదు. పాత నిబంధనలో కొన్ని ఆ, రహస్యమైన ఆధారాలతో మొదలై కొత్త నిబంధనలో స్పష్టమైన సాక్ష్యం వరకు ఈ కథ ఎలా సాగిందో చూద్దాం.
భలే ఉంది. ఒక మిస్టరీ నవల్లాగా అనిపిస్తోంది. సరే, అయితే మన దర్యాప్తు పాత నిబంధనతో మొదలు పెడదామా?
తప్పకుండా.
ఇప్పుడు పాత నిబంధనలో త్రిత్వం అనే పదం మనకెక్కడా కనిపించదు కదా?
కనిపించదు, అవును.
కానీ మీరన్నట్లు కొన్ని ఆధారాలు ఉన్నాయి. అందులో మొదటిది ఆ, దేవుని పేరు ఎలోహిం.
ఎలోహిం.
అది బహువచనం. దేవుడొక్కడే అంటారు, మరి ఆయన పేరుకు బహువచనం ఎందుకు వాడారు? ఇదెప్పుడూ నన్ను కొంచెం గందరగోళానికి గురిచేస్తుంది.
అవును, ఇది మన మిస్టరీలోని మొదటి క్లూ అని చెప్పొచ్చు. ఎలోహిం అనేది హీబ్రూ భాషలో బహువచన రూపం.
హ్మ్.
కొందరు విమర్శకులు ఏమంటారంటే, ఇది ఒకప్పుడు ఇస్రాయేలీలు కూడా బహుదేవతారాధన చేసేవారని, ఆ పాతకాలపు అలవాటుకు ఇదొక అవశేషం అని వాదిస్తారు.
అయితే ఇందులో ఇంకేదో ఉంది.
ఉంది. ఆసక్తికరమైన విషయమేంటంటే, ఎలోహిం అనే బహువచన నామంతో పాటు వాక్యంలోని క్రియ మాత్రం ఎప్పుడు ఏకవచనంలోనే ఉంటుంది.
ఓ, అలాగా. ఉదాహరణకి?
ఉదాహరణకు, ఆదియందు దేవుడు ఎలోహిం సృష్టించెను. ఇక్కడ సృష్టించెను అనేది ఏకవచనం. ఇది చాలా విచిత్రంగా అనిపిస్తుంది.
ఒక్క నిమిషం. అంటే పేరు బహువచనం, కాని చేసే పని ఏకవచనం. అంటే దేవుడు ఒక్కడే అని చెబుతూనే ఆయన పేరులో ఒక రకమైన బహుళత్వం ఉందని సూచిస్తున్నట్లుందనమాట.
సరిగ్గా అదే.
అయితే ఈ ఎలోహిం అనే పదం త్రిత్వానికి ఖచ్చితమైన ఆధారమని చెప్పగలమా? లేకపోతే ఇది కొంచెం బలహీనమైన వాదనలా అనిపించడం లేదా?
మంచి ప్రశ్న. మీరు చెప్పింది నిజమే. ఎలోహిం అనే పదం మాత్రమే త్రిత్వానికి ఖచ్చితమైన ఆధారం కాదు.
వేరే వివరణలు కూడా ఉన్నాయా?
ఉన్నాయి. దీనికి వేరే వివరణలు కూడా ఉన్నాయి. ఒకటి, సంపాదకీయ బహువచనం.
అంటే రాజులు మేము ఆజ్ఞాపిస్తున్నాము అన్నట్లుగానా?
అవును, గొప్పగా చెప్పుకోవడం లాంటిది. మరొకటి, హీబ్రూ భాషలో ఉన్న ఒక ప్రత్యేకమైన పద్ధతి. దాన్ని ప్లూరల్ ఆఫ్ ఇంటెన్సిటీ అంటారు.
Plural of intensity.
అంటే ఒకే సముద్రమున్నా దాని గొప్పతనాన్ని చెప్పడానికి మనం మహాసముద్రాలు అంటాం కదా, అలా అన్నమాట.
ఓ, అర్థమైంది.
అలాగే ఎలోహిం అనే పదం దేవుని అనంతమైన గొప్పతనాన్ని, సంపూర్ణతను సూచించడానికి వాడిన పదం కావచ్చు.
సరే, అంటే ఇది ఖచ్చితమైన ఆధారం కాకపోయినా
కాకపోయినా మన మిస్టరీ నవలలో ఇదొక ముఖ్యమైన క్లూ. దేవుని స్వభావంలో మనమనుకున్నదానికంటే ఎక్కువ సంక్లిష్టత ఉందని ఇదొక రహస్యమైన సూచన ఇస్తోంది.
అర్థమైంది. పూర్తి చిత్రాన్ని ఇవ్వడం లేదు, కానీ కథలో ఏదో మలుపుందని చెబుతోంది. సరే, ఎలోహిం కాకుండా పాత నిబంధనలో నన్ను ఎప్పుడూ ఆశ్చర్యపరిచే మరో వచనం ఉంది.
ఏంటది?
అది కీర్తన నూట పది. అందులో ప్రభువు నా ప్రభువుతో ఇట్లనెను అని ఉంటుంది. ఇక్కడ ఇద్దరు ప్రభువులు ఎవరు? ఇది చాలా గందరగోళంగా అనిపిస్తుంది.
అద్భుతమైన పాయింట్ పట్టుకున్నారు. కొత్త నిబంధన రచయితలు కూడా ఈ వచనాన్ని పదే పదే ఉటంకించారు.
ఎందుకని?
ఎందుకంటే ఇది చాలా కీలకమైనది. హీబ్రూ మూలంలో చూస్తే యెహోవా నా అదోనైతో చెప్పెను అనుంటుంది.
యెహోవా అదోనై.
యెహోవా అనేది దేవుని వ్యక్తిగత నామం. అదోనై అంటే ప్రభువు. సాధారణంగా పాత నిబంధనలో యెహోవా మా అదోనై అంటే యెహోవా మా ప్రభువా అని దేవుని గురించి చెబుతారు.
కాని ఇక్కడ
కాని ఇక్కడ యెహోవాయే దావీదు యొక్క అదోనైతో అంటే దావీదు యొక్క ప్రభుతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ స్పష్టంగా ఇద్దరు దైవిక వ్యక్తుల మధ్య సంభాషణ జరుగుతుంది.
ఓ, ఇప్పుడు అర్థమవుతోంది. అంటే దేవుడు వేరొక దైవిక వ్యక్తితో మాట్లాడుతున్నాడన్నమాట. ఇది చాలా పెద్ద క్లూ.
చాలా పెద్ద క్లూ.
మరి కొత్త నిబంధన రచయితలు దీన్ని యేసుకు ఎలా అన్వయించారు?
సరిగ్గా అక్కడికే వస్తున్నాను. యేసును ఆయన శత్రువులు నువ్వు దావీదు కుమారుడివి కదా, మరి నిన్ను నువ్వు దేవుడని ఎలా చెప్పుకుంటావు అని ప్రశ్నించినప్పుడు యేసు ఇదే వచనాన్ని వాడారు.
ఏమడిగారు?
దావీదే తన ప్రభువు అని పిలిస్తే ఆయన దావీదు కుమారుడు ఎలా అవుతాడు అని ఎదురు ప్రశ్నించారు.
దానికి వాళ్ళు సమాధానం చెప్పలేకపోయారు.
చెప్పలేకపోయారు. కొత్త నిబంధన ప్రకారం యేసు ఒకే సమయంలో దావీదు కుమారుడు అంటే మానవుడిగా మరియు దావీదు ప్రభువు అంటే దేవుడిగా ఎలా ఉన్నాడో ఈ వచనం వివరిస్తోందనమాట.
అంటే పాత నిబంధన మనకు కొన్ని ప్రశ్నలు, కొన్ని రహస్యమైన ఆధారాలు వదిలివెళ్ళింది.
అవును, బ్రెడ్ క్రమ్స్ లాగా.
సరే, పాత నిబంధన మనకు కొన్ని ఆధారాలిచ్చింది.
దేవునిలోనే ఒక రకమైన బహుళత్వం ఉన్నట్లు సూచనలున్నాయి. కాని పూర్తి స్పష్టత లేదు. కొన్ని వందల సంవత్సరాల తర్వాత యేసు వచ్చినప్పుడు ఈ చిత్రం ఏమైనా స్పష్టంగా మారిందా?
మారింది. ఒకవైపు చిత్రం స్పష్టమైంది, మరోవైపు ఆ స్పష్టత మరింత లోతైన రహస్యాన్ని ఆవిష్కరించింది.
ఉదాహరణ ఏదైనా ఉందా?
ఉంది. అపోస్తలుడైన పౌలు ఏథెన్స్ నగరంలో చేసిన ప్రసంగం ఒక అద్భుతమైన ఉదాహరణ.
ఏథెన్స్లోనా?
అవును. పౌలు ఆ నగరంలో తిరుగుతున్నప్పుడు అంతా విగ్రహాలతో నిండి ఉండటం చూశాడు. అక్కడ అతనికి తెలియబడని దేవునికి అని రాసి ఉన్న ఒక బలిపీఠం కనిపించింది.
తెలియబడని దేవునికా?
అవును. ఏ దేవుణ్ణి పూజించడం మరచిపోతామేమో అనే భయంతో వాళ్ళు అలా కట్టారు. పౌలు దీన్ని ఒక అవకాశంగా తీసుకున్నాడు.
అది చాలా తెలివైన ఎత్తుగడ. కాని కొందరు పౌలు వారి సంస్కృతిని తన సొంత సందేశం కోసం వాడుకుంటున్నాడని అనొచ్చు కదా?
అది సహజంగా వచ్చే ప్రశ్నే. కాని పౌలు చేసింది కేవలం వారి సంస్కృతిని వాడుకోవడం కాదు. అతను మానవులందరిలో ఉన్న ఒక అంతర్గత కోరికను గుర్తించాడు.
ఏం కోరికది?
మానవశాస్త్రవేత్తలు ప్రపంచవ్యాప్తంగా ఆదిమ తెగలను అధ్యయనం చేసినప్పుడు వారందరిలో ఒక సర్వోన్నత దేవుడు అనే భావన ఉందని కనుగొన్నారు.
నిజంగానా?
అవును. కాని ఆ దేవుడు చాలా దూరంగా ఉంటాడని, వారి రోజువారీ జీవితంలో జోక్యం చేసుకోడని నమ్ముతారు. పౌలు ఇదే విషయాన్ని రోమీలకు రాసిన పత్రికలో చెబుతాడు.
ఏం చెబుతాడు?
దేవుడు తన ఉనికిని అందరికీ స్పష్టంగానే తెలియజేశాడు. కాని మనుషులు ఆ సత్యాన్ని అణచివేసి విగ్రహాలను చేసుకున్నారు.
ఓ!
కాబట్టి పౌలు ఎథెన్స్లో మీరు తెలియక వెతుకుతున్న ఆ ఒక్క సృష్టికర్త గురించే నేను మీకు చెబుతున్నాను అని చెప్పడం ద్వారా వారి అంతరాత్మలో ఉన్న దాహాన్ని తీర్చడానికి ప్రయత్నించాడు.
అంటే పౌలు ముందుగా దేవుడు ఒక్కడే అనే పునాదిని గట్టిగా వేశాడు.
సరిగ్గా.
ఇక్కడే నాకు అసలు ఆసక్తి మొదలవుతోంది. ఒకవైపు పౌలు ఏకేశ్వరోపాసనను అంత బలంగా ప్రకటిస్తూ, మరోవైపు మన ఒకటి మరియు అనేకం సమస్యకు ఒక కొత్త మలుపు ఇస్తాడు.
అవును.
వన్ కొరింథీయులు ఎనిమిదవ అధ్యాయంలో ఇది స్పష్టంగా కనిపిస్తుంది.
అవును, అది చాలా కీలకమైన భాగం. విగ్రహాలకు అర్పించినవి తినడం గురించి చర్చిస్తూ పౌలంటాడు, మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తమును కలిగెను.
ఏమని?
మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు, ఆయన ద్వారా సమస్తమును కలిగెను.
ఒక్క నిమిషం.
ఈ వాక్యాన్ని నెమ్మదిగా గమనించండి. పౌలు ఇక్కడ యూదుల యొక్క అతి పవిత్రమైన విశ్వాస ప్రకటన షెమాను తీసుకుని,
అంటే దేవుడు ఒక్కడే అని చెప్పేదాన్ని
అవును, దాన్ని తీసుకుని దాని మధ్యలో యేసును చేర్చాడు.
వావ్! అది నిజంగా చాలా సాహసోపేతమైన పని. అంటే తండ్రి నుండి అన్నీ వస్తే కుమారుని ద్వారా అన్నీ వచ్చాయని చెప్తున్నాడు.
ఖచ్చితంగా.
ఇది వారిద్దరినీ సృష్టికార్యంలో సమాన భాగస్వాములుగా చూపిస్తున్నట్లుంది కదా?
సరిగ్గా పట్టుకున్నారు. పౌలు ఇక్కడ గ్రీకు తత్వవేత్తల సమస్యకు ఒక పరిష్కారం ఇస్తున్నాడు. తండ్రి నుండి అంటే మూలం, ఏకత్వం.
కుమారుని ద్వారా అంటే
వ్యక్తీకరణ, వైవిధ్యం.
అంతే.
విశ్వంలోని ఏకత్వం మరియు వైవిధ్యం అనేవి వ్యతిరేక శక్తులు కావు, అవి రెండూ దేవుని స్వభావంలోని సహజీవనం చేస్తున్నాయని చెబుతున్నాడు.
అంటే ఆ పరిష్కారం ఒక సిద్ధాంతం కాదు కాదు అది దేవునిలోనే ఉంది.
ఇది చాలా లోతైన ఆలోచన. పౌలు ఇలా సూచనాప్రాయంగా చెప్పాడు. మరి యేసు స్వయంగా తన గురించి తాను ఇంత ఉన్నతంగా ఎప్పుడైనా చెప్పుకున్నాడా?
చెప్పుకున్నారు, చాలా స్పష్టంగా.
ఎక్కడా?
యోహాను సువార్త అంతా యేసు చేసిన నేనే ప్రకటనలతో నిండి ఉంది. జీవాహారమును నేనే, లోకమునకు వెలుగును నేనే, మార్గమును సత్యమును జీవమును నేనే.
ఉమ్.
ఈ ప్రకటనలలో నేనే అనే పదానికి ఉపయోగించిన గ్రీకు పదం ఏగో ఏమి. పాత నిబంధనలో దేవుడు మోషేతో నేను ఉన్నవాడను అనువాడను అని తన పేరును వెల్లడించినప్పుడు ఆ హీబ్రూ పదాన్ని గ్రీకులోకి అనువదించడానికి ఇదే ఏగో ఏమి ని వాడారు.
అంటే యేసు ఆ పదాన్ని వాడిన ప్రతిసారీ
ఆయన తనను తాను దేవునితో సమానం చేసుకుంటున్నారు.
దీనికి పరాకాష్ట యోహాను ఎనిమిది యాభై ఎనిమిదిలో కనిపిస్తుంది కదా, యూదులతో వాదిస్తూ అబ్రహాము పుట్టక మునిపే నేనున్నాను అని అన్నప్పుడు.
అవును, అక్కడ ఆయన నేను ఉంటిని అనలేదు, నేను ఉన్నాను అన్నారు.
I was కాదు, I am అని.
సరిగ్గా. అది ఆయన నిత్యత్వాన్ని, దైవత్వాన్ని సూచిస్తుంది.
ఒక్క నిమిషం, ఇక్కడ స్పష్టం చేసుకుందాం. అంటే యేసు కేవలం నేను అబ్రహాము కంటే ముందే ఉన్నాను అని కాలక్రమాన్ని చెప్పడం లేదు.
లేదు.
ఆయన నేను ఉన్నాను అని దేవుని పేరునే వాడుతున్నాడు. ఆ కాలంలోని యూదులకు ఇది దైవదూషణతో సమానం కదా.
సమానం.
అందుకేనా వాళ్ళు ఆయన్ను కొట్టడానికి రాళ్లు పట్టుకున్నారు?
సరిగ్గా అదే కారణం. వాళ్లకు ఆయన ఏం చెప్తున్నారో సంపూర్ణంగా అర్థమైంది. ఆయన తనను తాను దేవునితో సమానం చేసుకుంటున్నారని గ్రహించారు. అందుకే అంత తీవ్రంగా స్పందించారు.
కేవలం ఆయన శత్రువులే కాదు, ఆయన శిష్యులు కూడా చివరకు దీన్ని గ్రహించారు కదా.
అవును, ఖచ్చితంగా.
తోమా ఉదంతం గుర్తుకొస్తోంది. పునరుత్థానం చెందిన యేసును చూసేవరకు నమ్మనని మొండికేస్తాడు.
అవును.
కాని యేసు కనిపించి తన గాయాలను చూపించినప్పుడు అతని స్పందన అద్భుతంగా ఉంటుంది.
అది యోహాను సువార్తకే ఒక క్లైమాక్స్ లాంటిది. తోమా వెంటనే మోకాళ్లపై పడి నా ప్రభువా, నా దేవా అని ఆరాధించాడు.
ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటుంది.
ఏంటది?
బైబుల్లో ఇతర చోట్ల పౌలు, బర్నబా లాంటి వాళ్లుగాని దేవదూతలు గాని తమను ఆరాధించడానికి ప్రయత్నిస్తే ఆపారు.
అవును, వద్దు, మేము కూడా మీలాంటి వాళ్లమే, దేవుణ్ణి మాత్రమే ఆరాధించండి అని ఆపారు.
కాని యేసు తోమా ఆరాధనను స్వీకరించారు.
స్వీకరించారు. ఎందుకంటే ఆ ఆరాధనకు ఆయన అర్హుడు. తోమా మొండి సందేహం నుండి సంపూర్ణ ఆరాధన వరకు చేసిన ప్రయాణం యేసు దైవత్వానికి శిష్యుల నుండి వచ్చిన బలమైన సాక్ష్యం.
ఇప్పుడు ముక్కలన్నీ ఒకచోటికి చేరుకుంటున్నట్లున్నాయి. పాత నిబంధనలోని సూచనలు, యేసు ప్రకటనలు, శిష్యుల ఆరాధన, ఇవన్నీ ఒకే దిశగా చూపిస్తున్నాయి.
ఈ మిస్టీరీని ఛేదించే చివరి తిరుగులేని ఆధారమేది?
దానికి మనం మళ్లీ యోహాన్ సువార్తకే వెళ్ళాలి. దాని ప్రారంభ వాక్యాలే మన దర్యాప్తుకు ముగింపు పలుకుతాయి.
ఆదియందు వాక్యము ఉండెను.
అవును, ఆదియందు వాక్యము లోగోస్ ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడైయుండెను. ఈ ఒక్క వాక్యంలోనే త్రిత్వం యొక్క మొత్తం రహస్యం ఇమిడి ఉంది.
దాన్ని కొంచెం వివరిస్తారా?
అంటే దేవునితో ఒక సన్నిహిత సంబంధంలో ఉంది. అంటే ఇద్దరూ వేరువేరు వ్యక్తులు.
సరే.
కాని వెంటనే వాక్యము దేవుడై ఉండెను. అంటే వాక్యము కూడా దేవుడే.
ఓ, ఒకే సమయంలో వ్యత్యాసం, ఏకత్వం రెండూ ఉన్నాయి.
సరిగ్గా. మన ఒకటి మరియు అనేకం సమస్యకు ఇంతకంటే స్పష్టమైన సమాధానం ఉండదు.
అద్భుతం! ఈ భావన తర్వాత క్రైస్తవ ఆచారంలో భాగమైందా?
ఖచ్చితంగా. యేసు పరలోకానికి వెళ్లే ముందు తన శిష్యులకు ఇచ్చిన ఆజ్ఞలోనే ఇది కనిపిస్తోంది.
బాప్తిస్మం గురించి చెప్పినప్పుడు?
అవును, తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమున బాప్తిస్మమియుడి అని చెప్పారు. ఇక్కడ నామములు అని బహువచనం కాకుండా నామము అని ఏకవచనం వాడబడింది.
ముగ్గురు వ్యక్తులు, ఒకే నామం.
సరిగ్గా. అలాగే పౌలు తన ఆశీర్వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును అని ముగ్గురినీ సమాన స్థాయిలో పేర్కొన్నాడు.
అంటే ఇది పండితులు కనిపెట్టిన సిద్ధాంతం కాదు.
కాదు, ఆదిమ క్రైస్తవుల ఆరాధనలో, వారి జీవితంలో ఇది భాగమైపోయింది.
అద్భుతంగా వివరించారు. మనం పురాతన గ్రీకుల తాత్విక సమస్యతో మన ప్రయాణం మొదలుపెట్టాం. ఒక డిటెక్టివ్లా పాత నిబంధనలోని రహస్యమైన ఆధారాలను, కొత్త నిబంధనలోని స్పష్టమైన సాక్ష్యాలను పరిశీలించాం.
అవును. చివరకు బైబిల్ ఇచ్చే సమాధానమేమిటంటే, ఒకే దేవుడున్నాడు, కాని ఆయన తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అనే ముగ్గురు వ్యక్తులుగా నిత్యం ఉనికిలో ఉన్నాడు.
ఏకత్వం, వైవిధ్యం రెండూ ఆయన స్వభావంలోనే ఉన్నాయి.
అదే త్రిత్వ సిద్ధాంతం.
అవును.
ఈ చర్చను ముగించే ముందు వినేవారికి ఆలోచించడానికి ఒక ప్రశ్నను వదిలివెడతాను.
తప్పకుండా.
ఒకే దేవునిలో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అనే ముగ్గురు వ్యక్తులు ఒకరితో ఒకరు నిత్య ప్రేమ సంబంధంలో ఉండటమనే ఈ భావన విశ్వంలో మనం చూసే ఏకత్వం, వైవిధ్యం మరియు సంబంధాల గురించిన మన అవగాహనను ఎలా ప్రభావితం చేస్తోంది?
హ్మ్, మంచి ప్రశ్న.
దేవునిలోనే ఉన్న ఈ దైవ సంబంధం మానవ సంబంధాలకు గాని లేదా సృష్టిలోని క్రమానికి గాని ఏదైనా ఒక ఆదర్శాన్ని అందిస్తుందని మనం భావించవచ్చా?